Hi everyone, welcome back to my channel. ఈరోజు మనకు మన ఛానల్ కొత్త రకం వంట అయితే చేస్తున్నాను. అదేంటంటే మామిడికాయలతో తొక్కు పచ్చడి అంట. నేను ఎప్పుడో హాస్టల్లో ఉండేటప్పుడు గుంటూరు సైడ్ అటువైపు వాళ్ళు అయితే ఓ తెగ తెచ్చేవారు ఈ పచ్చడిని అయితే. ఈసారి నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. బా చా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను చేసి వన్ వీక్ పైగా అయిపోతుంది, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. అది ఎన్ని డేస్ బయట ఉంటుందా అని చెప్పి చూడడం కోసం అయితే నేను చేశాను. ఇది ఖచ్చితంగా ఒక టూ వీక్స్ అయితే బయట ఉంది. ఇంతలోగా మా పచ్చడి కూడా అయిపోయింది. దీని ప్రాసెస్ వచ్చి అయితే చాలా అంటే చాలా ఈజీ. ఇంత ఈజీగా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు కదా.
టైం చేస్తున్నాను.
పచ్చడి ఎలాగొస్తుందని చెప్పి కొంచెమే చేస్తున్నాను. దీనికోసం నేను రెండే రెండు మామిడికాయలు తీసుకున్నాను. అండ్ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం మెంతులు కొంచెం ఆవాలు వేసుకుని బాగా వేయించాక అవి పక్కకి తీసుకొని అవి చల్లారాక మిక్సీ పెట్టుకున్నాను, పొడిలా చేసుకుని పక్కకి పెట్టుకున్నాను. తర్వాత పోపు కోసం పోపు కోసం అయితే అదే ప్యాన్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని మన పచ్చడికి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అండ్ ధనియాలు కచ్చపచ్చగా జన్ దంచేసి వేసుకున్నాను. మనకి సరిపోయినంత వేసుకోవాలి, వన్ బై వన్ వేసుకుని. అండ్ కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఒక టెన్ అలా వేసుకున్నాను నేను. బాగా పోపంతా కల్ బాగా అయినాక పక్కకి దించి పెట్టుకోవాలి. బాగా చల్లారినాక ఇదైతే చేసుకోవాలి. చూడండి, నేను ఇలాగైతే చేసుకున్నాను. ఆవాల పొడి, మామిడికాయలు అయితే కట్ చేసి పెట్టుకొని కచ్చపచ్చ అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా తొక్కు తొక్కులా రావాలంట. నాకు కూడా కరెక్ట్గా రాలేదు. ఇలా పల్ పల్స్ మోడ్లో పెట్టి నేను మిక్స్ చేశాను. ఇంక ఇలా అయితే నాకు వచ్చింది. అంత పర్ఫెక్ట్గా రాలేదంట నాకు కూడా. అదొక ముక్కలు కొంచెం పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇంకా అలా చేసుకున్నాను మొత్తం. ఇంకా మొత్తం ముక్కలన్నీ ఇలానే కచ్చపచ్చగా పల్స్ మోడ్లో పెట్టి మొత్తం గ్రైండ్ ఆల్రెడీ పోపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా.
చేసుకున్నాను.
చల్లారిన తర్వాత మనకు సరిపడినంత కారం, సాల్ట్ అండ్ ఆవాల పొడి అండ్ తురుము పెట్టుకున్న మామిడికి తురుము కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే కొంచెమే పెట్టుకున్నాను, నాకైతే కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుండని. వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అండ్ video నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, bye bye. And.